Hi hello welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి బాగాలేదంట.
బాల
ఎందుకు బాలా?
తీసి
ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ థర్టీ దాటిందండి. నేనైతే ఇప్పుడు పాపకి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, స్కూల్ ఉంది కదా ఇవాళ. అయితే గోంగూర పప్పు చేద్దాం అనుకుంటున్నా. మరి గోంగూర పప్పు తింటుందో వట్టి గోంగూర తింటుందో తెలియదు. చేస్తా. షింక్లో కాసిన దాంట్లో ఉన్నాయి. ఆ కాసిన దాంట్లో కడిగేసేసుకొని పప్పు పొయ్యి మీద వేసేస్తే పప్పు అయిపోయిన తర్వాత రైస్ కూడా ఇంకా కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే వాచ్. ఇదిగోండి గోంగూర పప్పు అసలు మెదగట్లేదు పప్పు అయితే. అది కుక్కర్లోనే పెట్టాను. మరి పప్పు ఎందుకో ఉడకని కూడా ఉడకట్లేదు. ఇక్కడేమో రైస్ పెట్టేశాను. పిల్లలేమో లేచి ఉండారు, నీళ్ళు పోయాలి. చీకటిగా ఉంది. దుప్పట్లు కింద పడేశారు. ఏంటి అసలు ఇది? పాప చూడండి ఎలా రెడీ అయిందో. ఇవాళ ఫ్రైడే కదా, తలకైతే పోయలేదు కానీ
రేపు పోసిద్ది మా మమ్మీ తలకి.
నిన్నే కాస్త కోలుకుంది, దగ్గదంతా తగ్గింది. అందుకని రెండు రోజులు ఆగిపోద్దాంలే నాగా. చిన్నమ్మ ఎక్కడికి వెళ్తున్నా?
రేపే
పోగులు పెట్టావా?
అమ్మ, రేపే కదా నువ్వు తలకి పోసేది.
రేపు పోయిను,
రేపు పోయమ్మా, మంగళవారం ఇప్పుడు పోయి.
మంగళవారం పోస్తా. స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఇదిగోండి టైము, టైం ఎంత అయిందో చూడాలి.
రేపే పోయమ్మా, నిన్న సండే కదా.
వ్యాన్ టైం వ్యాన్ వచ్చే టైం అయితే అయింది. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మార్నింగ్ నుంచి నేను వర్క్ అయితే చేసుకున్నాను. పాప చూడండి ఫోన్ కావాలంటే ఏడుస్తుందో. ఫోన్ ఇవ్వనా? మేమైతే ఇప్పుడు భోజనం చేయాలండి. భోజనం చేసేసి నేను మార్నింగ్ అయితే రొయ్యలు వస్తే తీసుకున్నాను. ఏంటి ఏంటి చెప్పు సరే తీసుకోదా, ఇదిగో. అయితే భోజనం చేస్తున్నామండి. ఇప్పుడు మా కర్రీ వచ్చేసి గోంగూర పప్పు. ఇక రొయ్యలు తీసుకున్నానని చెప్పాను కదండి ఇందాక, అవైతే ఈవినింగ్ అయితే వండాలి.
డయాబెటీస్ ఉంటే Sugar control mister Kumar.
గోంగూర వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను.
మరియు ఫైబర్ ని పెంచాల్సి ఉంటుంది.
పాప అదిగోండి
అందుకే హార్లిక్స్ డయాబెటీస్ ప్లస్ దీని dual blend high fibre sugars ని తగ్గించి బ్లడ్ షుగర్ మేనేజ్ చేస్తుంది మొదటి రోజు నుంచి.
ఒక దెబ్బ వేసా, అందుకని చెప్పి అలిగి అలిగి తింటుంది అన్నమాట. అదిగోండి అని పెట్టింది మూతి.
చూడండి మబ్బు ఎలా పట్టేసిందో ఫుల్గా. నేనేమో బట్టలు ఆరేసాను, ఆర్తీయ అరవో. ఇది మళ్ళీ గేట్ ఎక్కుతుంది. ఉరుములు వస్తున్నాయండి, పడిపోయిద్ది అనుకుంటా మరి. హాయ్ అండి, నేనైతే ఇప్పుడు రొయ్యలు తీసుకున్నా కదా, అవైతే వండేస్తున్నాను. టైం ఎంత అవ్వలేదండి, త్రీ థర్టీ అవుతుంది. మా పాప వచ్చే టైం కూడా అయింది. నేనైతే ఇది వండేసుకున్నానంటే
దారా ఊరి ఊరి బాబు అమ్మా బాబు ఊరి అమ్మ బాబు ఊరి
ఈవినింగ్ ఏ పని లేకుండా కాస్త ఫ్రీగా ఉంటుంది, పిల్లల దగ్గర ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే వండేసేస్తున్నాను. ఇదిగోండి,
అమ్మ బాబు ఊరి అమ్మ బాబు ఊరి
నేను ఎలా కుక్ చేస్తున్నాను ఏంటి అనేది షార్ట్ వీడియో కింద పెడుతున్నాను, చూడండి.
బాబు ఊరి అమ్మ బాబు ఊరి.
ఇక్కడైతే నేను రొయ్యల కర్రీ చేశాను కదండి, ఆ ప్రాసెస్ మొత్తం షార్ట్ వీడియో కింద తీసి షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను.
మా
చూడండి ఒకసారి ఎలా ఉందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. నేనైతే ఎప్పుడు గోంగూర వేసి అయితే చేస్తాను, అక్కడ అదే చెప్తున్నానండి. ఈసారి గోంగూర వేయకుండా మా వారు గోంగూర వేస్తే తినట్లేదు మా అని చెప్పేసి ఇక మామూలుగా అయితే చేసేసాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. లింక్ అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, చూసి చెయ్యండి. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రేవీ గ్రేవీగా వచ్చి. ఇక అయితే మా పాప వచ్చే టైం అయిందని చెప్పాను కదండి. చిన్న పాప అయితే ఒకటే అల్లరి చేసేస్తుంది, పదా వెళ్దాం పదా వెళ్దాం అని చెప్పేసి. బయట ఏమో తుప్పర పడుతుంది, అప్పుడే వాన వస్తుంది అన్నాను కదా. ఇక మేమైతే పాపను తీసుకురావడానికి వెళ్ళాము. హాయ్ అండి, నేనైతే ఇప్పుడు బాక్సులకి మూతలు పెట్టుకుంటున్నాను చూడండి. మా పాప హెల్ప్ చేస్తుంది. ఇదిగోండి అవన్నీ వెనకమాల ఉన్నాయన్నీ పెట్టేసాము.
హాయ్.
అదిగోండి గాజులు ఉన్నాయి, ఇవన్నీ పెట్టేసేయాలి ఇప్పుడు. పెట్టేసి కుదిరితే మార్నింగ్ కట్టలు కడతాను, లేదంటే ఇప్పుడే కట్టలు కట్టేసేస్తా, చూపిస్తాను. అదిగోండి వాటి వరకు అయితే అయినాయి. ఈ టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. ఇక మేమైతే పడుకోబోతున్నాము. ఇదిగోండి ఇక ఇవన్నీ పొద్దున్నే లేచి కట్టలు అయితే కట్టేసేయాలి. చాలా అంటే చాలా అలసిపోయాము అసలు. నేనైతే ఈవినింగ్ మా ఆఫ్టర్నూన్ లైవ్ పెడుతున్నానండి.
అమ్మ అట్టుకున్నా కదా
మన సబ్స్క్రైబర్స్ అందరు లైవ్కి అయితే వచ్చేయండి, మాట్లాడేసుకుందాం.
అమ్మా.
నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఏం చేసేస్తున్నాను. Bye bye.
బాబాయ్.
నచ్చి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసేయండి. నేను Reply మటుకి కంపల్సరీ ఇస్తాను.
Bye friend. Bye guys.
ఒకసారి చూడకపోయినా ఇంకోసారి చూసి అయితే కంపల్సరీ ఇస్తాను. ఓకేనా అండి, బాయ్.
మరి పొద్దు.